Hi friends, welcome back to A2Z Info channel. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో tet మరియు డీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులారా, సాంఘిక శాస్త్రం స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన methodology practice bits ఈ A2Z Info channel ద్వారా రూపొందించడం జరుగుతుంది. మరి ఇది మన గ్రాండ్ టెస్టులో 7వ గ్రాండ్ టెస్ట్ ఇది. మరి 7వ గ్రాండ్ టెస్ట్లో 176వ ప్రశ్న నుంచి 200 ప్రశ్నల వరకు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాము. మిత్రులారా, మీరు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నారా? ఇప్పటివరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి మరియు షేర్ చేయండి. ఓకే మిత్రులారా, మరి ఆలస్యం చేయకుండా tet డీఎస్సీ 2025కి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రాక్టీస్ సెషన్ 7వ Grand test social methodology ప్రారంభించబోతున్నాము. ఇందులో భాగంగా 176వ ప్రశ్న. ఈ ఉపగమం మానసిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఈ ఉపగమం మానసిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఏ ఏకకేంద్ర ఉపగమం, బి వర్తులాకార ఉపగమం, సి కాలక్రమ ఉపగమం, డి సమ్మిశ్రణ ఉపగమం. ఇక్కడ సరైన సమాధానం చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ ఏ ఏకకేంద్ర ఉపగమం. ఆప్షన్ ఏ ఏకకేంద్ర ఉపగమం. తర్వాత 177వ ప్రశ్న. నిజ జీవిత సన్నివేశంలో పథకం ప్రకారం విద్యార్థులు సాధించిన లక్ష్యాత్మక కృత్యమే ప్రాజెక్ట్ అని వివరించినది ఎవరు? అంటే ఈ నిర్వచనాన్ని ఇచ్చినది ఎవరు? నిజ జీవిత సన్నివేశంలో పథకం ప్రకారం విద్యార్థులు సాధించిన లక్ష్యాత్మక కృత్యమే ప్రాజెక్ట్ అని నిర్వచించినది ఎవరు? Option A Ballard, option B Baining, option C J A Stevenson, option D Kilpatrick. మరి సరైన సమాధానం వచ్చేసి ఇక్కడ బైనింగ్, ఆప్షన్ బి బైనింగ్. నిజ జీవిత సన్నివేశంలో పథకం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. పథకం అనే పదాన్ని ఇంగ్లీష్లో ప్లాన్ అంటాం. ఓకేనా? ప్లాన్ చేసినట్లయితే దాన్ని ప్లానింగ్ అంటాం. ప్లానింగ్, బైనింగ్, ప్లానింగ్, బైనింగ్, అలా గుర్తుపెట్టుకోండి. పథకం, ప్లానింగ్, బైనింగ్. ఇలా మీరు ఈ బిట్టు ఒకవేళ వచ్చినట్లయితే మిస్ అవ్వడానికి అస్సలు అవకాశం లేదు. పథకం means planning, planning means Baining. అంటే ప్లానింగ్ అని గుర్తుపెట్టుకున్నట్లయితే బైనింగ్ మీకు గుర్తుంటాడు. దీనికి సరైన సమాధానం బైనింగ్. ఓకే, మరి మిత్రులారా, మరుసటి ఓకే, మరి 178వ ప్రశ్న, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక ప్రాజెక్టే ఒకటి. తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకమే పాఠ్య పథకం అని నిర్వచించినది ఎవరు? తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకం పాఠ్య పథకం అని నిర్వచించింది ఎవరు? సరైన సమాధానం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఆప్షన్ చూడండి. LB Stand, Bosing, Baining, Stevenson. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఒకసారి చూద్దాం. తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకమే పాఠ్య పథకం అని నిర్వచించినది. క్రియాత్మక పథకం, జస్ట్ పథకం అంటేనేమో బైనింగ్. క్రియాత్మక పథకం అంటే ఇక్కడ ఎల్బి స్టాండ్, ఎల్బి స్టాండ్. మరి సరి అయిన సమాధానం ఈ నిర్వచనం ఇచ్చినది ఎవరు అంటే ఎల్బి స్టాండ్. క్రియాత్మక పథకం. ఓకే, క్రియాత్మక పథకం ఎల్బి స్టాండ్ గుర్తుపెట్టుకోండి. ఓకే, 179వ ప్రశ్న, కోబన్ విద్యావేత్త ప్రకారం వాసన ద్వారా ఎంత శాతం జ్ఞానాన్ని పొందవచ్చు? కోబన్ అనే విద్యావేత్త ప్రకారం వాసన ద్వారా ఎంత శాతం జ్ఞానమును పొందవచ్చు? Option A 83%, option B 3.5%, option C 11%, option D 1.5%. మరి దీనికి సరి అయిన సమాధానం ఆప్షన్ బి 3.5%, 3.5%. ఓకే, 180వ ప్రశ్న, పాఠ్య పథకం యొక్క ప్రయోజనం. పాఠ్య పథకం యొక్క ప్రయోజనం: ఏ వికాసాన్ని సామర్థ్యాన్ని పెంచుతుంది, బి విద్యార్థుల ఉపాధ్యాయుల ప్రవర్తనని నియంత్రిస్తుంది, సి ఆత్మవిశ్వాసం వృత్తిలో రాణించడం సహాయం చేస్తుంది, డి అన్నియు. పాఠ్య పథకం లెసన్ ప్లాన్ ఉంది కదా, లెసన్ ప్లాన్ యొక్క ప్రయోజనం ఏంటిది ఇక్కడ? వికాసాన్ని సామర్థ్యాన్ని పెంచుతుంది, విద్యార్థుల ఉపాధ్యాయుల ప్రవర్తనను నియంత్రిస్తుంది, ఆత్మవిశ్వాసం వృత్తిలో రాణించడం సహాయం చేస్తుంది. మరి ఇక్కడ సరి అయిన సమాధానం పై అన్నియు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆప్షన్లు పెద్ద పెద్దగా ఉండి పై అన్నియు అని ఉన్నప్పుడు మ్యాక్సిమం 99% పై అన్నియుయే సరైన సమాధానం ఉంటుంది. ఓకే, అది ఎప్పుడు మీకు అసలు దానికి ఆన్సర్ చేయడం మీకు కష్టంగా అయినప్పుడు మాత్రమే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. మంచిగా చదివే వాళ్ళు ఇలాంటి టెక్నిక్స్ ఫాలో కావాలి. మనకు రాదు ఈ ప్రశ్నకు సమాధానము మనకు రాదు, తెలియదు అన్నప్పుడు మాత్రమే ఇది టెక్నిక్ వాడండి, పై అన్నియు. ఓకే, తర్వాత 181వ ప్రశ్న, ఈ అనుభవం పొందాలి అంటే సమయం ఖర్చు వెచ్చించవలసి ఉంటుంది. ఈ అనుభవం పొందాలి అంటే సమయం ఖర్చు వెచ్చించవలసి ఉంటుంది. ఏ కల్పిత అనుభవం, బి పరోక్ష అనుభవం, సి ప్రత్యక్ష అనుభవం, డి ఏ మరియు బి. చూడండి, అనుభవాల ద్వారా విద్యార్థి నేర్చుకున్నట్లయితే తనకు ఎక్కువగా గుర్తుంటుంది. ఓకే, మరి సమయం వృధా కూడా అవుతుంది, ఖర్చు కూడా చేయవలసి ఉంటుంది. మరి దీనికోసం వెచ్చించాల్సింది ఏంటిది ఇక్కడ? కల్పిత అనుభవం, పరోక్ష అనుభవం, ప్రత్యక్ష అనుభవం, ఏ మరియు బి. మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం వచ్చినట్లయితే ప్రత్యక్ష అనుభవం. చూడండి, ప్రత్యక్ష అనుభవంలో మాత్రమే సమయము ఖర్చు వెచ్చించాల్సి ఉంటుంది. పరోక్ష అవసరం లేదు, ఏదో ఒక సోషల్ మీడియా ద్వారా, పేపర్ ద్వారా, టెక్స్ట్ బుక్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. కల్పిత అనుభవం అంటే ఒక తరగతి గదిలో లేదా ఒక నాలుగు గోడల మధ్యలో ఒక ఉపాధ్యాయుడు ఒక సన్నివేశాన్ని ఏర్పరిచి కల్పిత అనుభవం కల్పించవచ్చు. దానికోసం సమయం పెట్టవచ్చు, కానీ ఖర్చు కూడా ఉండదు. పరోక్ష అనుభవం ఖర్చు లేదు, సమయం ఎంతో కొంత. కానీ ప్రత్యక్ష అనుభవానికి మాత్రం ఎక్కువ సమయం కేటాయించవలసి ఉంటుంది, ఖర్చు కూడా చేయవలసి ఉంటుంది. ఓకే, 182వ ప్రశ్న, మంచి చెడుల మధ్య విచక్షణ చేయడం. ఇది మంచి, ఇది చెడు విచక్షణ చేయగలగడం ఎవరు? విద్యార్థి. మరి ఇది దేనికి, ఏ స్పష్టీకరణకు సంబంధించింది? జ్ఞానం, వినియోగం, వైఖరి, అవగాహన. ఒక విద్యార్థి ఇది మంచి, ఇది చెడు చెప్పగలిగిండు, అప్పుడు తనను కలిగిన లక్ష్యం ఏంటిది, స్పష్టీకరణ ఏంటిది అని చూసుకున్నట్లయితే ఇక్కడ అవగాహన. ఓకే, ఒక విషయంపై విద్యార్థికి అవగాహన ఉన్నప్పుడే ఇది మంచి, ఇది చెడు అని చెప్పగలడు. ఓకే, తదుపరి 183వ ప్రశ్న, సాహసం, ధైర్యం, మనోనిబ్బరం, సహకారం, సర్దుబాటు, నాయకత్వ లక్షణాలు మొదలగు అభ్యసన అనుభవాలు కలగజేయటంలో వీటి ప్రభావం ఎక్కువ. చూడండి, ఇక్కడ చూడండి, మల్టిపుల్ స్కిల్స్. ఓకే, దీన్నే మనం సాఫ్ట్ స్కిల్స్ అని కూడా అంటాం. సాఫ్ట్ స్కిల్స్లో చూడండి, ఇవి మానసిక పరమైనవి: సాహసము, ధైర్యము, మనోనిబ్బరం, సహకారం, సర్దుబాటు, నాయకత్వ లక్షణాలు మొదలు అభ్యసన అనుభవాలు కలిగిన వీటి ప్రభావం ఎక్కువ. ఇవన్నీ పాజిటివ్సే ఉన్నాయి. మరి దీనికి సరైన సమాధానం ఏటి ప్రభావం ఎక్కువ ఉంటుంది? సమవయస్కుల బృందం, బి సమాజం, సి పాఠశాల, డి గృహం. మరి సరి అయిన సమాధానం చూసుకున్నట్లయితే ఇక్కడ సమవయస్కుల బృందం, ఆప్షన్ ఏ. చూడండి, మనం 1000 చెప్పిన పిల్లవాడు తన తోటి వారితో ఆడుకున్నప్పుడు, తిరిగినప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటాడు. ఓకే, అది ప్రాక్టికల్ నాలెడ్జ్. సమవయస్కులు పియర్ గ్రూప్ ద్వారానే పిల్లవాడు ఎక్కువగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
184వ ప్రశ్న, విద్యార్థి మానసికంగా, శారీరకంగా, భావావేశంగా, ఆధ్యాత్మికంగా నైతిక వికాసం చెందేదే విద్యా ప్రణాళిక అని నిర్వచనం ఇచ్చినది ఎవరు? విద్యార్థి మానసికంగా, శారీరకంగా, భావావేశంగా, ఆధ్యాత్మికంగా నైతిక వికాసం చెందే విద్యా ప్రణాళిక అని నిర్వచనం ఇచ్చింది ఎవరు? Option A Walter Tara, B Cunningham, C Crow and Crow, D Carter V Good. మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం మనం చూసుకున్నట్లయితే క్రో అండ్ క్రో. మరి చూడండి, ఇక్కడ మానసికంగా, శారీరకంగా, భావేశంగా, ఆధ్యాత్మికంగా, నైతికంగా ఇన్ని ఉన్నాయి క్రో అండ్ క్రో. చూడండి, ఇవన్నీ పదాలు క్రో అండ్ క్రోకి జత చేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ నిర్వచనం ఎవరిచ్చారు? Crow and Crow. 185వ ప్రశ్న, పాఠశాల పాఠ్య ప్రణాళిక లోపాలను చర్చించి సెకండరీ విద్యా కమిషన్ సూత్రాలలో లేనిది ఏది, కానిది ఏది? చూడండి, పాఠ్య ప్రణాళిక లోపాలను చర్చించి సెకండరీ విద్యా కమిషన్ సూచించిన సూత్రాలు, ఆ సూత్రాలు చూడండి, దాంట్లో లేనిది మనం గుర్తించాలి. ఏ అనుభవ సాకల్య, బి వైవిధ్య సామ్యతా సూత్రం, సి సరళతా సూత్రం, డి విరామకాల వినియోగ శిక్షణ సూత్రం. మరి ఇక్కడ సరి అయిన సమాధానం మనం చూసుకున్నట్లయితే, ఓకే, సరి అయిన సమాధానం మనం చూసుకున్నట్లయితే సరి అయిన సమాధానం ఇక్కడ మనకు ఆప్షన్ సి సరళత సూత్రం. చూడండి, సరళత సూత్రాన్ని ప్రోత్సహించరు. ఎవరు ప్రోత్సహించారంటే సెకండరీ విద్యా కమిషన్. వాళ్ళు సూచించిన అంశాలలో లేనిది ఏది అంటే సరళత సూత్రం. ఓకే, తర్వాత 186వ ప్రశ్న, ఏ యూనిట్ తరగతి బోధనకు అవసరమైన ఆలోచనలు అందిస్తాయి, ఉపాధ్యాయునికి జ్ఞాననిధిగా ఉంటాయి? ఏ యూనిట్ తరగతి గది బోధనకు అవసరమైన ఆలోచనలు అందిస్తాయి, ఉపాధ్యాయునికి జ్ఞాననిధిగా ఉంటాయి? ఏంటి? ఆప్షన్ ఏ బోధన యూనిట్, బి వనరుల యూనిట్, సి నిర్మాణాత్మక యూనిట్, డి విషయ జ్ఞాన అంశం యూనిట్. మరి ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం వనరుల యూనిట్. వనరులు చూడండి, వనరులు అంటే అనేక రకాలు ఉంటాయి. చూడండి, ఈ వనరులు ఉపాధ్యాయుని కూడా ఆలోచింపజేసే విధంగా చేస్తాయి. తర్వాత పిల్లవాడి ముందు ఈ వనరుల్ని చూపించినట్లయితే పిల్లవాడు కూడా ఆలోచన శక్తి పెరుగుతుంది, తెలుసుకోవాలని తపన పెరుగుతుంది. చూడండి, ఏ యూనిట్ తరగతి గది బోధనకు అవసరమైన ఆలోచనలు ఉపాధ్యాయ జ్ఞానదిగా ఉంటాయి అంటే వనరుల యూనిట్. 187వ ప్రశ్న, లక్ష్యాలు వేటిలో ఒక భాగం? లక్ష్యాలు వేటిలో ఒక భాగం? ఏ ఉద్దేశాలు, బి ఆశయాలు, సి గమ్యాలు, డి స్పష్టీకరణలు.
సరైన సమాధానం చూస్తున్నట్లయితే లక్ష్యాలు వీటిలో ఒక భాగం. ఆప్షన్ ఏ ఉద్దేశాలు. లక్ష్యాలు ఉద్దేశాలలో భాగం. 188వ ప్రశ్న, సాంఘికీకరణ ప్రక్రియను చేపట్టే బాధ్యత గల సంస్థ ఏది? సాంఘికీకరణ ప్రక్రియను చేపట్టే బాధ్యత గల సంస్థ ఏది? విద్యార్థిని సాంఘీకరించాలి అంటే విద్యార్థిని ఒక సోషల్ యానిమల్గా సోషలైజ్ చేయాలి. మరి బాధ్యత గల సంస్థ ఏది దీంట్లో? ఏ పాఠశాల, బి కుటుంబం, సి సమాజం, డి గృహం. పాఠశాల, కుటుంబం, సమాజం, గృహం. సరియైన సమాధానం ఇక్కడ అందరూ సమాజం అనుకుంటారు, కాదు, పాఠశాల. పాఠశాలలోనే పిల్లవాడికి సాంఘికీకరణ ప్రక్రియను చేపట్టడం జరుగుతుంది. ఇక్కడే పిల్లవాడు అన్ని విషయాలు నేర్చుకుంటాడు. ఎందుకంటే సమాజంలో జరిగేవన్నీ పుస్తకాల్లో ఉంటాయి. అన్ని భాషలు కానీ, 3 భాషలు కానీ, తర్వాత 4 సబ్జెక్టులు కానీ వాటిపై మొత్తం సమాజంలో ఉన్నవే పుస్తకాల్లో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి సాంఘీకరణ ప్రక్రియ ముఖ్యంగా social studies, సాంఘిక అధ్యయనం ద్వారా సాంఘిక అంశాల విషయ పరిజ్ఞానం ద్వారా కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. 189వ ప్రశ్న, వీటిని ఒక దేశ తత్వశాస్త్రం ప్రకారం నిర్దేశిస్తారు. ఈ క్రింది వాటిలో వీటిని ఒక దేశ తత్వశాస్త్రం ప్రకారం నిర్దేశిస్తారు. ఏ విలువలు, బి ఆశయాలు, సి గమ్యం, డి ఉద్దేశాలు. మరి సరి అయిన సమాధానం చూసుకున్నట్లయితే ఉద్దేశాలు. ఓకే. తర్వాత బోధన అభ్యసన అనుభవం ద్వారా విద్యార్థులలో కలిగే బాహ్య మానసిక పరివర్తన, అతడు చేయగలిగే కార్యక్రమాల సూచించే క్రియాత్మక విధులనే డాష్ అంటారు. లక్ష్యాలు, ఉద్దేశాలు, స్పష్టీకరణలు, విలువలు. 190వ ప్రశ్న, బోధన అభ్యసన అనుభవం ద్వారా విద్యార్థులలో కలిగే బాహ్య మానసిక పరివర్తన, అతడు చేయగలిగే కార్యక్రమాలు సూచించే క్రియాత్మక విధులనే లక్ష్యాలు అంటారా, ఉద్దేశాలు అంటారా, స్పష్టీకరణలు అంటారా, విలువలు అంటారా? చూస్తుంటే స్పష్టీకరణలు సరైన సమాధానం స్పష్టీకరణలు. 191వ ప్రశ్న, 2 లేదా 3 పాఠ్య విషయాలను విలీనం చేయడాన్ని ఏ ఉపగమం అంటారు? చూడండి, 2 లేదా 3 పాఠ్య విషయాలను విలీనం చేయడాన్ని ఏ ఉపగమం అంటారు? వర్తులాకార ఉపగమం, సమ్మిశ్రణ ఉపగమం, ఏకకేంద్ర ఉపగమం, పై అన్ని. మరి సరి అయిన సమాధానం ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమి లేదు, 2-3 విషయాలను విలీనం చేస్తున్నారు కాబట్టి సమ్మిశ్రణ ఉపగమం. దీంట్లో ఫుజన్ అంటారు, fusion, FUSION, fusion approach, సమ్మిశ్రణ ఉపగమం. 192వ ప్రశ్న, ఓకే, 192వ ప్రశ్న. పాఠ్యపుస్తకం ఒక బోధన పరికరం. బోధన విషయాన్ని ప్రతిపాదించడానికి సహకరించే విషయాలు కలిగి ఉండే ఒక పుస్తకం అని నిర్వచించినది. పాఠ్యపుస్తకం అంట ఒక బోధన పరికరం. ఓకే, బోధన విషయాన్ని ప్రతిపాదించడానికి సహకరించే విషయాలు కలిగే ఒక పుస్తకం అని నిర్వచించినది ఎవరు? చూడండి, ఇక్కడ పరికరం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, పరికరం, టూల్ చూసుకున్నట్లయితే పరికరం. మరి దీనికి సరైన సమాధానం వెబ్స్టరా, వెస్లీనా, ఎడిత్ వెస్టా, ఫ్రెజరా? ఈ నిర్వచనాన్ని ఎవరిచ్చారు ఇక్కడ? ఆప్షన్ బి వెస్లీ. వెస్లీ ఇచ్చిండు. ఓకేనా, Wesley. Okay okay, sorry friends, ఈ నిర్వచనాన్ని ఇచ్చినది వెస్లీ కాదు, వెబ్స్టర్. వెబ్స్టర్. పాఠ్యపుస్తకం ఒక బోధన పరికరం, బోధన విషయాన్ని ప్రతిపాదించడం సహకరించే విషయాలు కలిగి ఉండే ఒక పుస్తకం అని నిర్వచించినది వెబ్స్టర్. ఓకే, వెబ్స్టర్, పరికరం వెబ్స్టర్ అని గుర్తుపెట్టుకోండి. 193వ ప్రశ్న. దీనిలో అధ్యయన అంశాలన్నీ సంగ్రహ రూపంగా చిత్రంగా ఉండి క్రమంగా వివరణాత్మక పెరుగుతుంది. చూడండి, ఏ ఉపగమంలో ఇక్కడ అధ్యయన అంశము ముందు సంగ్రహ రూపం అంటే సంక్షిప్తంగా మామూలుగా ఒక బేసిక్ అంటే ఒక ఇంట్రడక్షన్ టైప్లో ఉండి క్రమం క్రమంగా తరగతి పెరిగిన కొద్దీ వివరణ పెరుగుతూ ఉంటుంది. మరి ఏ ఉపగమం అది? వర్తులాకార ఉపగమం, కాలక్రమ ఉపగమం, సమ్మిశ్రణ ఉపగమం, ఏకకేంద్ర ఉపగమం. సరి అయిన సమాధానం చూసుకున్నట్లయితే ఏకకేంద్ర ఉపగమం. దీనిలో ఒక అంశాన్ని ఒక తరగతి గదిలో పరిచయం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్థానిక సంస్థలు, ఓకే, 6th class, కుటుంబం 6th class, ఇట్లా 7th, 8th, 9th, 10th వరకు స్థానిక సంస్థల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, తర్వాత ఐక్యరాజ్య సమితి వరకు తీసుకెళ్తారు. ఓకే, కుటుంబం నుంచి పాఠశాల, పాఠశాల నుంచి సమాజం, సమాజం నుంచి మొత్తం ప్రపంచం, అట్లా. ఏ ఉపగమం? ఏకకేంద్ర ఉపగమం. చిన్నదాని నుంచి పెద్దకు వెళ్ళడం, సంగ్రహ రూపం నుంచి వివరణాత్మక వైపు వెళ్ళడం. ఓకే, 194వ ప్రశ్న. 1945లో ఒక కమిటీ తెలిపిన విధంగా ఏది లేకపోతే ఆధునిక విద్యా వ్యవస్థ డెన్మార్క్లో ప్రిన్స్ లేని హ్యాలెట్ వలె ఉంటుంది. ఒక కమిటీ తేల్చిందట. ఏం తెలిపింది? ఏది లేకపోతే ఆధునిక విద్యా వ్యవస్థ డెన్మార్క్లో ప్రిన్స్ లేని హ్యాలెట్ వలె ఉంటుందని చెప్పిందట. ఏ కమిటీ చెప్పింది?
ఒక కమిటీ తరగతి గది లేకపోతేనా, నల్లబల్ల, పాఠ్యగ్రంథం, ఉపాధ్యాయుడు. మరి దీనిలో సరైన సమాధానం పాఠ్యగ్రంథం. పాఠ్యగ్రంథం లేకుంటే అది ఎలా ఉంటుందంటే డెన్మార్క్లో ప్రిన్స్ లేని హ్యాలెట్ వలె ఉంటుందట. పాఠ్యపుస్తకం లేకుంటే ఆ క్లాస్ రూమ్లో ఏమీ లేదన్నట్టే. ఓకే, పిల్లవాడికి ఏమి నేర్పాలి, పిల్లవాడికి ఉపాధ్యాయుడు ఏమి నేర్పాలని ఒక సందేహం, ఒక ప్రశ్న తలెత్తుతుంది. పాఠ్యపుస్తకం ఉన్నట్లయితే ఫుల్ఫిల్. 195వ ప్రశ్న, 1993 ఏ కమిటీ మన పాఠశాలలోని అభ్యసనం ఎంతో భారం విద్యార్థులపై పడింది అని పేర్కొన్నారు? భారతదేశంలో 1993వ సంవత్సరంలో ఒక కమిటీ పాఠశాలలో అభ్యసనం ఎంతో భారం విద్యార్థులపై పడేసిందని పేర్కొన్నారు. A Yashpal, B Kothari, C secondary విద్యా కమిషన్, డి జాతీయ విద్యా కమిషన్. మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం యశ్పాల్ కమిటీ. చూడండి, భారం యశ్పాల్, యశ్పాల్ భారం. ఓకే, యశ్పాల్ కమిటీ విద్యార్థులపై భారం, అట్లా గుర్తుపెట్టుకోండి, యశ్పాల్ భారం. 196వ ప్రశ్న, మధ్యకాలంలోని భారతదేశంలో ముస్లిం సంస్కృతి వ్యాప్తి అనేది ఏ ఉపగమం ద్వారా బోధించవచ్చు? చూడండి, భారతదేశంలో మధ్యకాలంలో ముస్లిం సంస్కృతి వ్యాప్తి అనేది ఏ ఉపగమం ద్వారా బోధించవచ్చు? బోధిస్తే పిల్లలకు సరిగ్గా అర్థమవుతుంది. ఏది? ఏకకేంద్ర ఉపగమం, వర్తులాకార ఉపగమం, కాలక్రమ ఉపగమం, సమ్మిశ్రణ ఉపగమం. ఏ ఉపగమం అయితే బాగుంటుంది? ఓకే, ఏ ఉపగమం? వర్తులాకార. బి వర్తులాకార ఉపగమంతో బోధిస్తే పిల్లలకు చక్కగా అర్థమవుతుంది. 197వ ప్రశ్న, ఇది తరగతి గదిలో చేపట్టిన పని విభాగం అభివృద్ధిని తెలుపుతుంది. ఈ క్రింది వాటిలో ఒకటి తరగతి గదిలో చేపట్టిన పని విభాగం అభివృద్ధిని తెలుపుతుంది. ఏ వనరుల యూనిట్, బి విషయ జ్ఞానాంశం, సి నిర్మాణాత్మక యూనిట్, డి బోధన యూనిట్. మరి సరి అయిన సమాధానం ఇక్కడ బోధన unit, option D. Option D బోధన యూనిట్. 198వ ప్రశ్న, దీనిలో పాల్గొనే వ్యక్తులకు పత్రాలు పఠించడం, ప్రసంగాలు చేయడం, ఆచరణ కార్యాన్ని ఏర్పరచడం మొదలైన పనులను ఏర్పాటు చేస్తారు. చూడండి, ఒక యాక్టివిటీ ఇక్కడ.
దీనిలో పాల్గొనే వ్యక్తులకు పత్రాలు ఇస్తారట, పఠింపజేస్తారు, ప్రసంగాలు చేస్తారు, ఆచరించమని కూడా అక్కడ పరిస్థితిని కార్యాన్ని ఏర్పరుస్తారట. దేంట్లో? రౌండ్ టేబుల్ సమావేశమా, సెమినార్, సి వాగ్వాదం, డి కార్యశిబిరం. చూడండి, పత్రాలు ఇవ్వాలి, ప్రసంగాలు చేయాలి, దాని తర్వాత ఆచరణ కార్యాన్ని కూడా నిర్వహించాలి. దేంట్లో ఇది? వర్క్షాప్, కార్యశిబిరంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. కార్యశిబిరంలో ఇవి ఏర్పాటు చేస్తారు. 199వ ప్రశ్న, ఈ దశలోనే శాస్త్రీయ వైఖరులు, మూఢనమ్మకాలను విస్మరించడం, ఇతర విషయాలపై తగిన అభిప్రాయాలను ఏర్పరచుకోవడం జరుగుతుంది. చూడండి, పిల్లవాడట విద్యార్థి ఈ దశలో, ఓకే, ఏ దశ? విలువ కట్టే దశ, ప్రతిస్పందించే, శీలస్థాపన, వ్యవస్థాపన. పిల్లలు ఏం చేస్తారట? శాస్త్రీయ వైఖరులు పెంపొందించుకుంటారు, మూఢనమ్మకాలను విస్మరిస్తారు, ఇతర విషయాలపై తగిన అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. తనకంటూ ఒక ప్రత్యేక అభిప్రాయం ఉంటుంది ఆ విషయంపై. ఇది ఏ దశలో సాధ్యమవుతుంది? చూడండి, విలువ కట్టే దశన, ప్రతిస్పందించే దశన, శీలస్థాపన, వ్యవస్థాపన. వ్యవస్థాపన మరి ఎప్పుడు సాధ్యమవుతుంది ఇది? ఓకే, కొద్దిగా ఆలోచించి చూడండి. ఓకే, చూడండి, సరైన సమాధానం విలువ కట్టడం, విలువ కట్టే దశ. ఈ దశలో పిల్లవాడికి శాస్త్రీయ వైఖరులు, మూఢనమ్మకాలు, తర్వాత ఇతర విషయాలపై తగిన అభిప్రాయాలు కూడా ఏర్పరచుకుంటాడు. విలువ కట్టే దశ. Okay my dear friends, మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో గ్రాండ్ టెస్ట్ 7లో చిట్ట చివరి ప్రశ్న 200ది. మరి ఈ ప్రశ్న ముగించే ముందు మీరందరికీ ఒక విన్నపం, మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నారా? తప్పక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియజేయండి. ఓకే, మరి చివరి ప్రశ్న చూద్దాం. చివరి ప్రశ్న మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజల సమస్యలను విద్యార్థి సానుభూతితో పరిశీలిస్తాడు, ఏ స్పష్టీకరణ? చూడండి, ప్రజల సమస్యలను విద్యార్థి సానుభూతితో పరిశీలిస్తాడు, ఏ స్పష్టీకరణ? అంటే ఇక్కడ విద్యార్థి ఏ దశలో ఉన్నాడు? సానుభూతితో పరిశీలించే దశలో ఉన్నాడు. అంటే విద్యార్థిలో మానసికంగా ఎంతో మార్పు జరిగింది. అంటే విద్యార్థి వినియోగ దశలో ఉన్నాడా, నైపుణ్యమా, వైఖరిన, అవగాహన? ప్రజా సమస్యలనట విద్యార్థి సానుభూతితో పరిశీలిస్తాడు. సానుభూతి మనసులో ఒకటి కలిగింది, అదేంటిది? వినియోగమా, నైపుణ్యమా, వైఖరిన, అవగాహన? ఓకే, మరి చూసుకున్నట్లయితే ఇక్కడ సరైన సమాధానం వైఖరి. ఓకే, వైఖరి.
సరైన సమాధానం వైఖరి. అంటే పిల్లవాడిలో వైఖరి అనే ఒక స్వభావం ఏర్పడ్డది. తను సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. ఓకే, ఆ టైంలో అతనికి సొంతంగా అతని వైఖరిలో మార్పులు వచ్చి సానుభూతితో ప్రజల సమస్యల్ని పరిష్కరించే దశకు చేరుకుంటాడు. ఓకే మిత్రులారా, ఇంతటితో ఈ ప్రాక్టీస్ సెషన్కి సంబంధించి 200 ప్రశ్నతోటి ఈ టెస్ట్ ముగుస్తున్నది. మరి ఒక ప్రాక్టీస్ టెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్. All the best.